ఆరాధిస్తూ విగ్రహారాధికులైపోతున్నారు. బైబిల్ సిలువను మొయ్యమంటుంది కానీ మ్రొక్కమనదు. కొన్ని చోట్ల సిలువకు కొవ్వొత్తులు వెలిగించి దీపారాధన కూడా చేసేస్తున్నారు. కొందరైతే మొక్కడానికి కాకుండా చర్చికి గుర్తింపుగా సిలువను పెడితే ఆ సిలువకు మొక్కి అనేక మంది విశ్వాసులు విగ్రహారాధికులైపోతున్నారు. ఇలాంటి వారు పరోక్షంగా విశ్వాసుల్ని విగ్రహారాధకులుగా మారుస్తున్నారు. దీనిని విమర్శగా భావించక సంస్కరణగా ఎంచి మన సంఘాల్లో నుండి ప్రతిమల్ని తొలగిస్తే ఒక ఘోర పాపం నుండి సంఘాన్ని రక్షించిన వాళ్ళమవుతాం. ఒకప్పుడు ప్రపంచ క్రైస్తవ్యమంతా మరియా యేసుక్రీస్తుల ప్రతిమల్ని ఆరాధించేవారు. అనేకుల పోరాటం, ప్రాణత్యాగాలతో మరియను ఆరాధించని సంఘాలు స్థాపించబడ్డాయి. ఆలోచించగలిగిన సేవకులు, పెద్దలు, విశ్వాసులు మళ్లీ ఇప్పుడు పోరాడితే సిలువను, క్రీస్తు ప్రతిమల్ని ఆరాధించని సంఘాలుగా మన సంఘాల్ని మార్చుకోవచ్చు. దయచేసి ఆలోచించండి. కొన్ని సంఘాలలో విశ్వాసులు సేవకుని పాదాలకు మొక్కుతున్నారు.